ఉమ్.
ఇప్పుడు మొత్తం మూడు వేల మంది ఉన్నారా మీరు?
ఉమ్?
మూడు వేల మంది అన్నా?
ఇంకా చాలానే ఉన్నాను.
ఇప్పుడు ప్రజెంట్ పాదయాత్రలు ఎంతమంది ఉన్నారన్నా?
ఉన్నాను, నాలుగు వేల పైన ఉన్నారు.
నాలుగు వేల మంది ఉన్నారు ఇట్లా పనిచేసే వాళ్ళు.
ఉమ్.
నెలకి ఎంతనా? ఇరవై ఐదు వేలా?
ఇస్తారు.
అట్లా కాదు కదా.
ఆ?
ఆహా, మీరే కన్నా మీరు పాదయాత్రతో పాటు కంటిన్యూగా వస్తారా?
కావాలి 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 మాది కావాలి సొంత ఊరు.
కావలి నుంచి,
కుప్పం నుంచి వచ్చాము.
కుప్పం నుంచి వచ్చారా మీరు? కావలి సొంతూరు. అంటే పాదయాత్ర అయిపోయేంత వరకు ఉంటారా మీరు కంటిన్యూగా?
నాలుగు వందల రోజులు.
మీకు ఎంత శాలరీ రోజుకి? రోజుకా నెలకన్నా?
నెలకు.
నెలకి ఎంతనా?
ఇంకా డిక్లేర్ చేస్తాం.
డిక్లేర్ చేయకుండా ఎట్లా వచ్చింటారులేనా? ఎంత? పదివేల, ఇరవై వేల, ముప్పై వేల?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు నెలకే. మీరు పడుకునేది ఎంత?
ఇంకా వాళ్ళే లాడ్జీలు.
అక్కడే లాడ్జీనా? ఇక్కడ ఇప్పుడు టెంట్ వేసినారు, లాడ్జీ లేదు.
ఎక్కడ దగ్గరగా ఈ కదిరికి వెళ్ళిపోతాము.
కదిరికి వెళ్ళిపోతారా? మీ మీరు ఎంతమంది మొత్తము?
ఇప్పుడు కదిరిలో నుండి మూడు వేల మంది ఉన్నాం.
మూడు వేల మంది అన్నా ఇట్లా మీ మధ్యే?
అంతా అన్ని వర్కర్స్ పూర్తిగా.
అదేనా? ఇప్పుడు పాదయాత్రలో లోకేష్తో పాటు మూడు వేల మంది వస్తూనే ఉంటారు కంటిన్యూగా. మీ పేరునా?
సుధాకరా.
సుధాకరా? అంటే ఇప్పుడు ఇట్లా మీరు చేసే పని ఇదేనా? ఓకే ఓకేనా.